హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ vlog వచ్చేసరికి సండే రోజు మార్నింగు. సో మేము కాణిపాకం బ్రహ్మోత్సవాలకు వెళ్ళాం కదా సాటర్డే రోజు. ఇంకా ఆ రోజు నైట్ వరకు మీరు vlog అయితే చూసారు, అంటే పల్లకి రావడం అవంతా కూడాను. ఇంకా తర్వాత అయితే మరుసటి రోజు మేము దర్శనానికి వెళ్తామని చెప్పాను కదా. ఇంకా ఆ రోజే వెళ్ళడానికి ఫుల్ రష్ ఉండే, అందుకని చెప్పేసి ఇంకా సండే మార్నింగ్ అయితే రష్ తక్కువగా ఉంటుంది కదా, అప్పుడు వెళ్దామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా మార్నింగ్ అయితే కరెక్ట్గా ఒక సిక్స్ థర్టీకి ఏమో నిద్ర లేచాము. అండ్ నైట్ లేట్గా పడుకోవడం వల్ల మెలకువ రాలేదన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా కొత్త ప్లేస్ కూడా కదా, కొంచెం నిద్రపోవడం అంటే నిద్ర రావడం కూడా కొంచెం ఇబ్బందిగానే ఉండే. కొంచెం ఒక రెండు గంటల వరకు అట్లా మాట్లాడుకుంటూ ఉండి తర్వాత పడుకున్నాము. ఇంకా కరెక్ట్గా మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచి అందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయాము. మనకి ఈ రూమ్లో చాలా సౌకర్యం, చాలా ఫెసిలిటీ ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి. ఇక్కడ హాట్ వాటర్ వస్తుంది, కూల్ వాటర్ వస్తుంది, అలాగే ఇంకా పిల్లలు పడుకోవడానికి బెడ్, ఫ్యాను, టీవీ ఇవన్నీ కూడా చాలా సౌకర్యంగా అనిపించింది. ఇంకా లేవగానే హాట్ వాటర్ వస్తూ ఉన్నాయి. సో పిల్లలకి ఫస్ట్ అందరికీ స్నానం చేపించి రెడీ చేపించేసి ఆ తర్వాత మేము రెడీ అయ్యాము. అని ఇంకా నేనైతే ఇప్పుడే స్నానం చేసుకొని వచ్చాను. ఇంకా మగవాళ్ళు అయితే స్నానం చేయాలన్నమాట, అంటే శ్వేత వాళ్ళ హస్బెండ్ అండ్ మా ఆయన చేసుకోవాలి. వాళ్ళిద్దరూ కూడా కింద కాఫీ తాగేసి వస్తామని చెప్పేసి వెళ్ళారు. ఇంకా ఆ లోపు మేము అందరం కూడా రెడీ అయ్యామంటే వాళ్ళది అయిపోయినట్లే అనమాట. సో మగవాళ్ళు కదా, వాళ్ళకి ఒక పది నిమిషాలు కూడా పట్టదు రెడీ అవ్వడానికి. సో ఆడవాళ్ళకి అలా కాదు కదా, చాలా ఉంటుంది రెడీ అవ్వాలంటే. నేనే చూసారు కదా, నాకేంటంటే సింపుల్గానే రెడీ అవుతాను, బట్ కొంచెం రిచ్గా కనిపించాలనే అలవాటు అనమాట నాకు.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో మేమైతే ఇంక అందరూ స్నానాలు చేసుకొని రెడీ అయిపోయాము. ఇప్పుడైతే కాణిపాకంలో ఉన్నాం కదా, సో దర్శనానికి అయితే వెళ్తున్నాము. నైట్ వెళ్ళడానికి చాలా రష్ ఉంది, అందుకని చెప్పి వెళ్ళలేదు. ఇప్పుడైతే మేము దర్శనానికి వెళ్తున్నాం. సో దర్శనం అయ్యి రాగానే మళ్ళీ మీతో మాట్లాడతాను. సో ఇంకైతే చూసారు కదా, నేను కూడా ఫైనల్గా రెడీ అయిపోయాను. ఇంకా నేనైతే సింపుల్గానే లాస్ట్ ఇయర్ బర్త్డేకి కొనుక్కున్న శారీ అనమాట ఇది, అదైతే కట్టుకునేసాను. నాకు కొంచెము పట్టు శారీ టైప్లో ఆ లుక్ ఉంటుందన్నమాట ఇది. అప్పట్లో ఇన్స్టాగ్రామ్లో ఫుల్గా ట్రెండీగా ఉన్నాయి కదా ఈ చీరలంతా, అందరూ కూడా పింక్ తీసుకున్నారు. బట్ నేను అందరూ కట్టే చీరలే మనం కూడా కడితే ఏం బాగుంటుంది, కొంచెం వెరైటీగానే ఉండాలి కదా అని సో నేను ఈ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే ఏదైనా ఒక శారీ ట్రెండీగా ఉందనుకోండి, ఆ చీరని అందరూ కొనుక్కొని కట్టుకుంటూ ఉంటారు. బట్ నాకు అలా కాదనమాట, అందరూ కట్టేలాగా కట్టడం ఇష్టం ఉండదు. వాటిలో కలర్ కాంబినేషన్స్ ఏదన్నా రిచ్ లుక్ ఇచ్చేలాగా ఉండేటివి నేను తీసుకుంటూ ఉంటాను. అలాగే ఈ చీర కొనుక్కున్నాను అనమాట. అండ్ చాలా బాగుంది. అండ్ నా మెడలో వేసుకున్న హారం గురించి కూడా చాలామంది అడిగారు. ఇది నేను రాజీ జ్యువెల్స్ అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది కొనుక్కొని. ఇంకైతే అందరం రెడీ అయిపోయి ఇంకా రూమ్ నుంచి కూడా టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. యాక్చువల్లీ మేము దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చేసామన్నమాట. లోపలికి వెళ్ళేటప్పుడు మొబైల్స్ అవి తీసుకోకూడదు కదా, అందుకని చెప్పేసి కార్లో పెట్టేసి వెళ్ళిపోయాము. ఇంకా బయట అయినా అట్లీస్ట్ కొంచెం వీడియో షూట్ చేసుకొని ఫొటోస్ అవి తీసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాము. మేము దర్శనానికి జస్ట్ మాకు పది నిమిషాలు కూడా పట్టలేదు, ఒక ఐదు నిమిషాల్లో దర్శనం కూడా అయిపోయింది. సో ఈ ఈసారి అయితే చాలా బాగా చూసామన్నమాట. దేవుడి దర్శనం అయితే మంచిగా జరిగింది. యాక్చువల్లీ మా ఆయనకి తెలిసిన బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారని చెప్పాను కదా, సో ఆ అన్న తరపున మేము వెళ్ళాము. ఇక్కడ మేము ఫొటోస్ తీసుకున్నాం కదా ఇంతసేపు అక్కడ ఎంట్రన్స్లో, అక్కడ నుంచి కూడా మనకి షార్ట్ కట్లో పంపించేశారు. కరెక్ట్గా ఐదు నిమిషాల్లో దర్శనానికి వెళ్ళిపోయాము. పది నిమిషాలు దేవుని తృప్తిగా చూసుకున్నాము. ఇంకా ఆ తర్వాత బయట వచ్చేసి ఇంకా హోటల్కి అయితే వచ్చామన్నమాట. అప్పటికే పిల్లలకి బాగా ఆకలేసేస్తూ ఉన్నింది. సో అందుకని చెప్పేసి అందులో కొంచెం తొందరగా స్నానం చేసేసామనుకోండి, తొందరగా బ్రష్ చేస్తే కూడా బాగా ఆకలేసేస్తూ ఉంటుంది. నాకైతే అట్లాంటి ఇది ఉంది, ఎప్పుడు బ్రష్ చేసేస్తే అప్పుడు వెంటనే ఫుడ్ తినేయాలి ఏదన్నా, లేకపోతే కడుపులో మంటగా అనిపిస్తూ ఉంటుంది. అట్లా పిల్లలు కూడా బాగా ఆకలేస్తుందంటే సరే అని చెప్పి ఇంకా టెంపుల్ దగ్గరనే పక్కనున్న ఒక హోటల్కి అయితే వచ్చాము. ఇక్కడ ఫుడ్ అయితే అంతగా ఏం బాగాలేదు, బట్ ఓకే తినగలుగుతున్నాం. ఇంకా ఆకలి తప్పదన్నట్లుగా ఏదో ఒకటి తినాలని చెప్పి నేనైతే సెట్ దోశ తీసుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్ చపాతీ తీసుకునింది. ఇంకా పిల్లలు మసాలా దోశలు, పూరీలు ఒకరు, ఇడ్లీ ఒకరు అట్లయితే ఆర్డర్ ఇచ్చేసారు. ఇంకా అందరం తినేసి కూడా అక్కడ నుంచి బయలుదేరి అర్ధగిరి అంటే అరగొండ దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉంది అర్ధగిరి అని చెప్పి అక్కడికైతే బయలుదేరాము. సో మేము ఆల్రెడీ ఇంటి దగ్గర ప్లాన్ చేసుకొని వచ్చామని చెప్పాను కదా, టూ డేస్ ప్లానింగ్ అని చెప్పి. సో అట్లా మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఈ విధంగా, అంటే కలుస్తామంటే రోజు మాట్లాడుకుంటూనే ఉంటాం, పక్క వీధి అంటే రెండు మూడు వీధులు దాటుకొని వెళ్తే వాళ్ళ ఇల్లు, అట్లా కాదు కానీ అంటే మళ్ళీ ఇలాంటి Trip ఎప్పుడు వేస్తామో తెలియదు కదా, అందుకని చెప్పేసి ఇట్లా కాణిపాకము, అర్ధగిరి, అలాగే అర్ధగిరి డౌన్లో అంటే కిందకు వచ్చిన తర్వాత శివాలయం ఉంది. ఈ మూడు కూడా చూసుకొని వద్దామని చెప్పేసి మూడు గుళ్ళు అవుతాయి కదా అని చెప్పి ఇంకా అర్ధగిరికి అయితే వచ్చేసాము. ఇక్కడ టోల్ గేట్ అయితే కట్టాలి కార్లకి, బైకులకి, వాటికి. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ టోల్ గేట్ కట్టడానికి ఆపాము. ఇంకా అక్కడ నుండి కూడా కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఫస్ట్ టైం అండి మేము ఈ కార్ని వేసుకొని ఈ కొండ ఎక్కించడం అయితే నాకైతే కొంచెం భయం అనిపించింది. ఎందుకంటే మా ఆయన కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్నారు కదా, వన్ ఇయర్ అవుతుంది అంతే నేర్చుకొని ఈ కార్ తీసుకొని కూడాను. సో అందుకని చెప్పి ఇంత హైట్ ఉంది ఎక్కిస్తారా లేదా అని భయం వేసింది. బట్ చాలా బాగా డ్రైవింగ్ చేశారు మా ఆయన అయితే. అందుకేనేమో అంటారు ఎవరిని మనం తక్కువ అంచనా వేయకూడదని చెప్పి. సో నేను భయపడినంతగా నా భర్త గురించి నేనే నమ్మలేకపోయాను అనమాట, ఇంత హైట్ ఉండే కొండని ఎక్కిస్తారా లేదా అని చెప్పి. బట్ ఆయన అయితే చాలా కాన్ఫిడెన్స్గా డ్రైవింగ్ చేశారు. అండ్ చా ఇక్కడైతే చూసారు కూడా ఎంత డౌన్ ఉందో, ఇక్కడ నుంచి కూడా అసలు భయం వచ్చింది నాకు. బట్ చాలా బాగా డ్రైవింగ్ చేసుకుంటూ అయితే మమ్మల్ని కొండపైకి తీసుకొచ్చేసారు. ఇంకా కొండపైకి అయితే వచ్చేసాము. ఫుల్గా మంకీస్ అయితే ఉన్నాయన్నమాట. అంటే కోతులు భయంకరంగా ఉన్నాయి బాబు, అసలు పీకేస్తున్నాయి అనమాట. దగ్గరకు వచ్చి ఏదైనా కవర్ తీసుకెళ్తే కూడా వచ్చి లాక్కునేస్తున్నాయి, ప్రసాదాలు తీసుకున్నా వాటిని లాక్కునేస్తున్నాయి. మరీ దారుణంగా ఘోరంగా ఉన్నాయి కోతులు అయితే ఇక్కడ. సో ఇంకా మేము వచ్చేసాము. ఇక్కడ పెద్ద రష్ ఉండదు, అంటే పౌర్ణమికి అలాంటప్పుడు రష్ ఉంటుంది కానీ మామూలు టైంలో అయితే అంత జనం ఉండరనమాట. సో ఇంక ఇక్కడ పూజకు కావాల్సినవన్నీ కొబ్బరికాయ, కర్పూరం, పువ్వులు అవన్నీ తీసుకున్నాము. ఇంకా అయితే అక్కడ మీకు ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు కదా, సో అక్కడికి వెళ్ళి మనం కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ నుంచి మళ్ళీ దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఇంకా అక్కడనే సంజీవిరాయ పుష్కరిణి అంటే కోనేరు కూడా ఉందన్నమాట ఆంజనేయ స్వామిది. ఈ అర్ధగిరి టెంపుల్ గురించి మీలో ఎవరికైనా అర్ధగిరి అని చెప్పి ఎందుకు ఆ పేరు పెట్టారో తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా పలమనేరు వాళ్ళు కానీ, చిత్తూరు వాళ్ళు కానీ, ఈ అర్ధగిరి గుడి గురించి తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి. అరుగొండకి అర్ధగిరి ఆంజనేయ స్వామి అనే అంటే అర్ధగిరి టెంపుల్ అని ఎందుకు వచ్చిందని చెప్పేసి అయితే కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా మేము అక్కడ నుంచి కూడా వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చేసాము. మేము దర్శనానికి వెళ్తూ వెళ్తూ తమలపాకుల పూజ అంటే తమలపాకులతో అర్చన అవి చేపించామన్నమాట. చేపించేసుకొని బయట వచ్చేసాము. అఫ్ కోర్స్ మనం ఎక్కడ టెంపుల్కి దర్శనానికి వెళ్ళినా అక్కడ ఫొటోస్, వీడియోస్ అలో లేదనమాట. అందుకని చెప్పేసి మేము మొబైల్స్ కూడా సైలెంట్లో పెట్టుకొని వెళ్ళిపోయాము. అండ్ బయట వచ్చిన తర్వాత ఇక్కడ అక్కడ మీకు ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్నదే గర్భగుడి అనమాట, దేవుడికి సంబంధించి. ఇంకా లోపలనే ఇక్కడ ప్రసాదాలు అవి పులిహోర అమ్ముతూ ఉన్నారు. సో ఇంకా భయంకరంగా కోతులు ఉన్నాయి, ఇంకా బయట ఎందుకులే ఇక్కడే కూర్చొని తినేద్దామని చెప్పి అందరితో పాటు మేము కూడా లోపలే కూర్చొని ఇంకా పులిహోర ప్యాకెట్స్ అయితే టెన్ రూపీస్ అంటే ఒకటి, సో అవి తీసుకున్నాము. ఇంకా తిన్నాము. తినేసిన తర్వాత బయట వచ్చిన బయట రాగానే ఇక్కడ మనకి ఇట్లా డౌన్లో అయితే నీళ్ళు వస్తూ ఉంటాయి. అంటే కొండపై నుంచినో ఎక్కడి నుంచినో ఆ నీళ్ళు వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి, ఫిల్టర్ నీళ్ళు లాగా ఉంటాయి అన్నమాట. సో వాటిని ఓన్లీ తాగడానికి మాత్రమే యూజ్ చేసుకోవాలి. చేతులు కడగడం కానీ కాళ్ళు కడగడం కానీ అస్సలు చేయకూడదు. ఎవరైనా వచ్చినప్పుడు తెలియకుండా అట్లాంటి పనులు చేయకుండా ఉంటారని ముందుగా చెప్తున్నాను. ఇక్కడ నీళ్ళు కూడా ఫిల్టర్ నీళ్ళు అనమాట, చాలా బాగుంటాయి. అంటే స్వామివారి పుష్కరిణి తీర్థం అనమాట ఇది. మీకు అక్కడ రాసుంటారు చూడండి, కోనేరులో నీళ్ళు అనమాట ఇవి. అంటే ఆంజనేయ స్వామి పుష్కరిణి కోనేరు ఉంటుంది కదా, సో ఆ తీర్థం నీళ్ళు ఇక్కడ ఉంటాయి. వాటిని తాగేసి తలపైన చల్లుకొని అయితే మేము ఇంకా రిటర్న్ బయలుదేరేస్తున్నాము. సో ఇంకా రిటర్న్ అయితే ఇక్కడ వచ్చే ముందు ఆ కొండ వ్యూ చాలా బాగుందన్నమాట. అక్కడ నుండి చూస్తే ఆకాశము కొండ రెండు దగ్గరగా ఉన్నట్లుగా అది మీకు చూపిస్తూ ఉన్నాను రిటర్న్లో వచ్చేటప్పుడు. సో కోతులు చూసారు కదా, కార్ స్లోగా వెళ్తోంది, మిర్రర్స్ అన్నీ కూడా సగం సగం ఓపెన్ చేసి పెట్టుకొని ఉన్నాము. వచ్చి వచ్చి ఎక్కేస్తున్నాయి అనమాట పైకి. ఇంకా జాగ్రత్తగా పిల్లలు కూడా అరిచేసి ఏడ్చేశారు భయపడి. సో మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. నిదానంగా అయితే వస్తాం, ఎందుకంటే ఫుల్ డౌన్ అనమాట అక్కడ. అందుకే స్లోగా అయితే ఆయన డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారు. వ్యూ బాగుంది, చూపించి వీడియోలో అందరూ చూస్తారు అన్నట్లుగా. ఇంకా మేమైతే అర్ధగిరి నుండి కూడా కిందికి, కొండపై నుండి కిందికి రాగానే ఇక్కడ ఒక శివాలయం ఉందని చెప్పాను కదా, ఆ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా ఇంకా పెద్దగా పాపులారిటీ ఏం రాలేదు ఈ టెంపుల్కి, బట్ శివాలయం అయితే చాలా చాలా బాగుంటుంది లోపల. అండ్ విశాలంగా ఫ్రీగా ఉంటుందన్నమాట. ప్లేస్ అయితే ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకా డెవలప్ అవ్వలేదన్నమాట ఈ టెంపుల్ అయితే. బట్ నేను ఇప్పటికీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వచ్చేసాను ఈ టెంపుల్కి అయితే, నాకు చాలా ఇష్టం. అండ్ ఇక్కడ శివుడు ఉంటారు, మీకు చూపిస్తాను. డోర్ ఓపెన్లో ఉండదు అనుకుంటాను ఈ టైంలో, ఎందుకంటే పెద్దగా జనాలు రారు కదా, దానివల్ల వాళ్ళు డైలీ వచ్చి మార్నింగ్ పూజ చేసేసి ఈవినింగ్ మార్నింగ్ చేసి వెళ్ళిపోయేలాగున్నారు. అందుకని చెప్పేసి మీకు ఇంకా నేను జూమ్ చేసి చూపిస్తానులేండి ఆ గేట్ లోపల నుంచి కూడా. ఇంకా ఇద్దరు వ్లాగర్స్ కలిస్తే ఎలా ఉంటుంది చెప్పండి, యూట్యూబ్ ఛానల్స్ ఉండేవాళ్ళు. అట్లా నా పాటికి నేను వీడియో షూట్ చేసుకోవడం, మా ఫ్రెండ్ ఛానల్కి పెట్టుకోవడానికి తను వీడియో షూట్ చేసుకోవడం, అట్లా ఎవరి గోల్లో వాళ్ళు ఉన్నాము. తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇంతకు ముందే చెప్పాను కదా, డెవోషనల్ వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటుంది. సో తన ఛానల్ పేరు కూడా Raj Kumar five three five nine అని చెప్పి అయితే ఉంటుందన్నమాట. ఎవరికైనా తెలియకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. నన్ను ఎలాగైతే ఆదరిస్తున్నారో నా ఫ్రెండ్ ఛానల్ కూడా అలాగే ఆదరించండి. బట్ నాలాగా vlogs అయితే పెట్టదు, జస్ట్ దేవుడికి సంబంధించి పూజలు ప్రసాదాలు ఇలాంటివి పెడుతూ ఉంటుందన్నమాట. సో ఇంక ఇక్కడైతే కొంచెం మా పిల్లలతో ఫోటోషూట్లు అవి జరుపుతూ ఉన్నాంలేండి. బాగుంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. సో కృష్ణుడు, ఇంక ఇక్కడ శివుడు అనమాట, మీకు చెప్పాను కదా. సో గేట్లు అయితే క్లోజ్ చేసేసారు, లోపల గేట్ మాత్రం ఓపెన్లో ఉంది. అంత క్లారిటీగా కనిపించలేదు కానీ బట్ చాలా చాలా బాగుంటారు శివుడు అయితే. ఇక్కడ శివలింగం ఉంటుంది. సో అక్కడ మీకు చూపిస్తున్నాను కదా జూమ్ చేసి. సో ఇదనమాట. ఇంకా అట్లా బయటనే కర్పూరం వెలిగించి దండం పెట్టుకున్నాం.
ఏ ఏ గుడికి వచ్చినావు నీకు తెలీదా?
శివ శివ శివ.
ఆంజనేయ స్వామి గుడి.
మనం రాత్రి ఏ గుడికి పోయినింది?
వినాయక.
గణేశ.
గణేష్.
ఆహా.
ఆహా ఆహా గణేష.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్కి ఎప్పుడు పోయిందా?
జై శ్రీరామ్. ఇప్పుడు పోయింది జై శ్రీరామ్ ఇప్పుడు.
ఇప్పుడు పోయింది జై శ్రీరామ్కి. రాత్రి పోయింది ఏ గుడికి?
జై గణేష, జై గణేష్,
ఏటికి పోయింది రాత్రి?
జై గణేష్,
సోఫా సెట్ వెనకాల.
జై గణేషే కదా.
ఇప్పుడు మనం పోయింది ఏ గుడికి? మంకీస్ ఉన్నాయి చూడు, అదే గుడి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ గుడి ఏది?
శివయ్య. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
జయ
శివ.
ఏ
శ్రీరామ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ చెప్పు.
ఆహా.
ఓం
అలే మంచిగా.
సో ఇంకట్లా కాసేపు మా హనీతో కొంచెం ఫన్ క్రియేట్ చేశాను అక్కడ. తనని కొంచెం చిన్న చిన్నగా తెలిసి తెలియని మాటలు నోరు తిరిగి తిరగకుండా మాట్లాడుతూ ఉంటుంది కదా, అవి మీకు కూడా వినిపిస్తే బాగుంటుందని చెప్పేసి అక్కడ మీకు ఒరిజినల్ వాయిస్ పెట్టాను. సో అదనమాట. ఇంకా తనైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. ఆ వయసులో ఎవరైనా ఎంజాయ్ చేస్తాం. మా పిల్లలు చూడండి పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇంకా సైలెంట్గా మేము ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చోవడమే. ఇంకా అట్లా అక్కడ నుండి కూడా బయలుదేరి ఇంకా టోటల్గా కాణిపాకం, అర్ధగిరి, అలాగే శివాలయం ఈ మూడు గుళ్ళు కూడా దర్శించుకొని అయితే మేము రెస్టారెంట్కి వచ్చేసాము. ఈ రెస్టారెంట్ మీకు గుర్తుందా? మేము బర్త్డే రోజు మా ఫ్యామిలీతో వచ్చాను కదా, ఆ రెస్టారెంట్ అనమాట. విజార్డ్స్ కిచెన్ రెస్టారెంట్ అని చెప్పి మనకి కేజీ సత్రం దగ్గర ఉంటుంది. సో అక్కడికి యాక్చువల్లీ ఫుడ్ కోసం మేము రాలేదు. మా ఫ్రెండ్ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ అది తీసుకోవాలని చెప్పింది. నేను టూ హండ్రెడ్ అని చెప్పి ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను కదా, సో తనకు అది బాగా నచ్చింది అండ్ రీజనబుల్ ప్రైస్ అనిపించి నేను కూడా ఒకటి తీసుకుంటాను రేఖ, అక్కడికి వెళ్దామనింది. సరే అని చెప్పి మేము ఇంకా వచ్చామన్నమాట. ఇంకా వచ్చి తను హ్యాండ్ బ్యాగ్ అవి షాపింగ్ చేసుకునింది. అలాగే పిల్లలకి కావాల్సిన కొన్ని టెడ్డీ బేర్స్ అవి కొనుక్కునింది. ఇంకా తర్వాత లోపల వెజిటేరియన్ ఏమైనా ఉందా అని అడిగాము, ఉందని చెప్పారు. సరే అని చెప్పేసి ఆ రోజు మేము నాన్ వెజ్ తిన్నాం కదా, ఇంక ఈరోజు గుడికి వెళ్ళేసి వచ్చాము కాబట్టి నాన్ వెజ్ వద్దని చెప్పి వెజిటేరియనే తీసుకున్నాం, సండే అయినా కూడా. సో ఇక్కడ మీకు చూడడానికి నాన్ వెజ్ లాగా అనిపించవచ్చు, బట్ ఇవన్నీ కూడా ప్యూర్ వెజ్ అండి. మగవాళ్ళైతే మా ఆయన మా అన్న ఇద్దరు కూడా వైట్ రైస్ తీసుకున్నారు, అంటే మీల్స్ తీసుకున్నారు. ఇంకా పిల్లలకైతే మష్రూమ్ రైస్ అంటే మష్రూమ్ బిర్యానీ ఇద్దరు, పన్నీర్ బిర్యానీ ఒకరైతే ఆర్డర్ ఇచ్చుకున్నారు, పండుగాడు అలాగే మా పిల్లలు ఇద్దరు కూడా. వాళ్ళిద్ద వాళ్ళ ముగ్గురు ఎంత తిని మిగిలితే అది మేము తిందామని చెప్పి అట్లా సైలెంట్గా ఉన్నామన్నమాట. మేము ఏది బుక్ చేసుకోలేదంటే ఫుడ్. సో ఎందుకంటే వాళ్ళ మీద మాకు అంత నమ్మకం అనమాట, మా పిల్లలు ఎంత తింటారో ఏమని మాకు తెలుసు కదా. సో క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా ఇచ్చారు, అంత క్వాంటిటీ వాళ్ళు తినలేకపోయారు అనమాట. సో వాళ్ళు తిని మిగిలిచ్చింది ఇంకా నేను తను వేసుకొని అయితే మష్రూమ్ బిర్యానీ కొంచెం, పన్నీర్ బిర్యానీ కొంచెం అయితే వేసుకొని తిన్నాము. అండ్ ఇంకా మా ఆయన వైట్ రైస్ కూడా కొంచెం తినిపించారు నాకు. సో ఇంకా అట్లయితే ఇక్కడ ఇంకా రెండు ఫ్యామిలీస్ కలిసి అయితే చక్కగా భోజనం చేస్తూ ఉన్నాము. కరెక్ట్గా అప్పటికి వన్ థర్టీ ఏమో అయింది టైము. సో ఈ విధంగా మా రెండు ఫ్యామిలీలు కూడా అనుకోని ప్రయాణంతో చాలా సంతోషంగా చాలా సరదాగా పిల్లలతో మేము ఇట్లా Trip అయితే ప్లాన్ చేసుకొని మంచిగా ఒక గుడికి వెళ్ళి దర్శించుకొని రావడం అనేది బాగా నచ్చింది మాకైతే.
హాయ్ అండి, ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. చాలా టయర్డ్ అయిపోయాము. ఇంకైతే పడుకునేస్తాను కాసేపు. ఇప్పుడే హనీ వాళ్ళు కూడా వెళ్ళిపోయారంట, మా ఫ్రెండ్ వాళ్ళు. ఇంకా హనీ అయితే భయంకరంగా ఏడుస్తూ వెళ్ళింది. అసలు తనకు నన్ను వదిలిపోవడానికి ఇష్టమే లేదనమాట. బలవంతంగా నేనే పంపించాను కాసేపు పడుకొని అని చెప్పి. సో తనైతే ఏడుస్తూ వెళ్ళింది, చాలా బాధ అనిపించింది. కాకపోతే ఇంక ఇక్కడ ఉంటే పాపం మళ్ళీ ఏడుస్తుంది వాళ్ళ అమ్మను వదిలి ఉండడానికి, అందుకని చెప్పి పంపించేశాను. ఇంకైతే కరెక్ట్గా టూ థర్టీకి ఇంటికి వచ్చాము మధ్యాహ్నం. సో ఇంకైతే కాసేపు వెళ్ళి పడుకొని ఆ తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. సో ఇదండి ఈరోజు సింపుల్ వీడియో. అయితే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రేపటి దాకా మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.